Power star Pawan Kalyan Janasena party అధికారంలోకి మొట్టమొదటిసారి రాబోతుంది. పోయినసారి ఎలక్షన్స్లో చాలా ఘోరంగా ఆ ఓటమి పాలైన పవన్ కళ్యాణ్ తిరిగి మళ్ళా తన సత్తాన్ని చాటుకున్నాడు. ఏకంగా 21 స్థానాల్లో గెలిచి ఒక్కసారిగా గ్లాసులో తన ఒక పవర్ని ఏంటనేది చూపించాడు. అయితే power star Pawan Kalyan Janasena party స్థాపించినప్పటి నుంచి కూడా నాగబాబు చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉండడం జరిగింది. ఎంతమంది తనకు వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ కూడా నాగబాబు ఒక కంచుకోటలాగా మారి తన తమ్ముడితో పాటుగా జన సైనికుల్ని, జనసేన పార్టీని ఆయన కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే ఈ క్రమంలో జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాగబాబుకి టీటీడీ చైర్మన్ పదవి రాబోతుంది అని చెప్పేసి కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే దీనిపైన ప్రత్యక్షంగా ఇంకొక వార్త అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేంటి అంటే నాగబాబుకి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వటం అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదని, కానీ కొంతమంది యాంటీ జనసేన కానీ లేకపోతే యాంటీ టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే టీడీపీ పార్టీకి నాగబాబుకి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వటం నచ్చదని అలాగ కొన్ని రూమర్లు అయితే పుట్టిస్తున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో రూమర్లు అనేవి చాలా సహజం. అయితే నాగబాబు మీద కూడా ఈ రూమర్ చాలా అంటే చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది. అందుకనే దీనికి సంబంధించి నాగబాబు కూడా ఏమన్నారంటే, మేము ప్రస్తుతం అయితే పదవుల కోసం అలాగే దానికి సంబంధించిన ఏవేవో కలలు అయితే కనటం లేదు. మొదటిగా నా తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రజల కోసం మంచి చేయడం కోసం అధికారంలోకి రావటం మాకు సంతోషంగా ఉంది. మా మెగా కుటుంబం దానికి సంబంధించి కొన్ని రకాల సంబరాలు అయితే చేసుకున్నాము. అయితే పదవుల గురించి ఇప్పుడే మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ పేర్కొన్నారు.